నా 7 ఏళ్లప్పటినుంచి నాకు నడుం నొప్పి ఎక్కువగా ఉండేది. ఇదేం పెద్ద సమస్య కాదనుకుని నేను పట్టించుకోకుండా వదిలేశాను. కానీ దాని ప్రభావం రోజు రోజుకి చాలా దారుణంగా మారిపోయింది. ఇందుకు వాడని మందు లేదు, మాత్ర లేదు, తైలం లేదు. ఇవన్నీ వాడుతున్న సమయంలో బాగానే ఉంది. కానీ మళ్లీ నొప్పి మొదలైపోయేది. ఏం చెయ్యాలో తెలియనప్పుడే నాతో చాలా మంది ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ గురించి చెప్పారు. దీన్ని యూజ్ చేసి చూడు, నీ నడుం నొప్పి మొత్తం తగ్గిపోతుందన్నారు. సరే, నేను యూజ్ చేద్దామనుకుని ఒక్కసారి కొని వాడి చూశాను. దీని పేరెలాంటిదో చేసే పని కూడా అలాంటిదే. మీరే చూడండి, నా నడుం నొప్పి మాయమైపోయిందంతే. Thanks to Dhurandhar joint pain oil.
మోకాళ్ళ నొప్పుల వల్ల నా జీవితం ఇలా తయారైంది. ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. నా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను భరిస్తున్నారు. ఎక్కడికి పోవడానికి రావడానికి చేత కాలేదు. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. ఎక్కడికైనా ఫంక్షన్లకు పోవాలన్నా బయటికి పోవాలన్నా అన్నీ మా వాళ్లే చూసుకుంటున్నారు. నా వల్ల ఏదైనా చేయాలంటే చేత కావడం లేదు. అలాంటి సమయంలో మా స్నేహితుడు వచ్చి చెప్పాడు, దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్, దాన్ని యూస్ చేసి చూడు, చాలా బాగుంది. ఆయన చెప్పిన ప్రకారంగా అది కొనుక్కొచ్చి యూస్ చేశాను. యూస్ చేసేటప్పుడు మొదట్లో మర్దన చేసేటప్పుడు పొగ వచ్చింది. పొగ వచ్చినప్పుడు లోపల కొంచెం బ్లడ్ సర్క్యులేషన్ స్టార్ట్ అయ్యింది. మార్కెట్కి వెళ్తాను, ఫ్యామిలీతోటి ఫంక్షన్స్కి వెళ్తాను. ఇప్పుడంతా బాగుంది, సంతోషంగా ఉంది. జాయింట్ పెయిన్ ఉన్నప్పుడు దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ యూస్ చేశానంటే లైఫ్ చాలా ఆనందంగా ఉంటుంది.
మా స్టడీ వల్ల ఏం తెలిసిందంటే 20 నుంచి 80 వయసులో ఉన్న వాళ్ళు ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ని ఒక్కసారి మసాజ్ చేస్తే చాలండి, ఆ తర్వాత నొప్పి అనేదే ఉండదు. మోకాళ్ళ నొప్పి మాత్రమే కాదు, చేయి నొప్పి, నడువు నొప్పి, మెడ నొప్పి అని ఇలాంటి అన్ని నొప్పులకు నివారణ ఇస్తోంది. నేను చూసిన చాలా పేషెంట్స్ మన జీవితం వీల్చైర్లోనే గడుస్తోంది, ఈ నొప్పిని మనం ఇలాగే భరించాలి అని కాన్ఫిడెన్స్ లేకుండా ఉండేవారు. ఇలాంటి ఎంతో మంది జీవితాన్ని ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ మార్చేసింది.
వెంటనే కాల్ చేసి ఆర్డర్ చేయండి దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్. ఇప్పుడు 2+1 ఆఫర్లో మీ ఇంటికి వచ్చి చేరుతుంది.
ఈ దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ ఉంది కదా, కొద్దిగా తీసుకోండి. నొప్పి ఉన్న చోట రాయండి, బాగా రబ్ చేయండి, పొగొస్తుంది. ఏ ఎందుకంటే అది హీట్ని జనరేట్ చేస్తుంది, వేడి. ఈ వేడి లోపలికి వెళ్ళి మన రక్తనాళాల్ని పెద్ద చేసి రక్త ప్రసారాన్ని ఎక్కువ చేసి దానివల్ల స్మాల్ అణువులు అని అంటారు, అవి చాలా ఎక్కువగా ఉత్పత్తి అయ్యి అది వెళ్ళి రెండు జాయింట్ మధ్యలో ఉండే ఆ చోటుకు వెళ్ళి కూర్చుంటుంది. So smooth flow. నొప్పి ఎందుకొస్తుంది? హార్డ్ సర్ఫేసులు ఉన్న రెండు ఎముకలు ఒకదానికొకటి రాసుకోవడం వల్ల నొప్పి వస్తుంది. అది లోపలికి వెళ్ళి అక్కడ కూర్చుందంటే ఒకదానికొకటి రాసుకోదు, అరుగుదల ఉండదు, నొప్పి కూడా ఉండదు. ఈ ధురంధర్ పనిచేస్తుందని ప్రూవ్ చేయడానికి కొంచెం వేసి అక్కడ మర్దన చెయ్యండి, అక్కడ పొగొస్తుంది.
చూడండి, ఈ 100% న్యాచురల్ అయిన దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్ 2+1 ఆఫర్లో వెంటనే మీ ఇంటికి వచ్చి చేరుతుంది.
వెంటనే కాల్ చేసి ఆర్డర్ చేయండి దురంధర్ జాయింట్ పెయిన్ ఆయిల్. ఇప్పుడు 2+1 ఆఫర్లో మీ ఇంటికి వచ్చి చేరుతుంది.